ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu నాయుడికి nandyala ఓటర్లు చుక్కలు చూపిస్తున్నారు. తాజాగా అధికారిక పర్యటనలో భాగంగా chandrababu nandyalaలో పర్యటిస్తున్న సంగతి తెలిసిందే. అయితే chandrababuకు nandyalaలో ఎంటర్ అవగానే నిరసన సెగ తగిలింది. సీఎం డౌన్ డౌన్ అంటూ పెద్ద ఎత్తున ప్రజలు నినాదాలు చేశారు. ఉప ఎన్నికను దృష్టిలో ఉంచుకొని ఓటర్లను ఆకట్టుకునేందుకు ఆకస్మికంగా రోడ్ల విస్తరణకు శ్రీకారం చుట్టారు chandrababu. నష్టపరిహారంతో పాటు ముందస్తు నోటీసులు వంటి ఎలాంటి చర్యలు తీసుకోకముందే పనులు నిర్వహించడంపై స్థానికులు భగ్గుమంటున్నారు. మరోవైపు nandyala పరిసర గ్రామీణ ప్రాంతంలో పర్యటించిన బాబుకు తీవ్ర నిరాశ ఎదురైంది. గోస్పాడు మండలంలో నిర్వహించిన రోడ్ షోలో chandrababu అక్కడ స్థానికులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ గ్రామంలో కరెంటు సరిగా ఉండడం లేదని గ్రామస్తులు chandrababuకు గట్టిగా విన్నవించుకున్నారు. దీంతో అసహనం వ్యక్తం చేసిన chandrababu, ఏం తిక్క తిక్కగా ఉందా, మందు తాగి వచ్చారా, మీరంతా వైసీపీ వాళ్ళు అంటూ తప్పించుకునే ప్రయత్నం చేశారు. మీరు ఇప్పుడు తాగి ఉన్నారు, రేపు వచ్చి కలవండి, సమస్యలు ఉంటే కలెక్టర్ను పంపిస్తా, ఒకవేళ మీరు చెప్పింది తప్పని తేలితే పోలీస్ కేసు పెట్టిస్తా, జాగ్రత్త అంటూ గ్రామస్తులను chandrababu హెచ్చరించారు. మరోవైపు chandrababu నిర్వహించిన రోడ్డు షో కూడా జనాలు లేక వెలవెలబోయింది. దీంతో మంత్రులపై chandrababu ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలిసింది. ఇలా అయితే ఉప ఎన్నికల్లో గెలవడం ఎలా సాధ్యమవుతుందంటూ సొంత నేతలపై chandrababu అసహనం వ్యక్తం చేశారట.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.